మేమైతే బతుకమ్మ పేర్చిన తర్వాత బతుకమ్మ బయట పెట్టేటప్పుడు అయితే ఇంకా బతుకమ్మలో అయితే గౌరమ్మ ఇంకా పెరుగు, దోసకాయ, సత్తులు పెడతామన్నమాట. ఇంకా ఈ గౌరమ్మని ఏంటంటే మనం మన ఇల్లు, మన భర్త, మన పిల్లలు చల్లగా ఉండాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా మమ్మల్ని మంచిగా చూడు తల్లి అని గౌరమ్మనైతే మంచిగా పూజ చేసేసుకొని బతుకమ్మలో అయితే పెట్టేసుకుంటాం అనమాట. ఈ గౌరమ్మనైతే అదే రోజు మనం సద్దుల బతుకమ్మ రోజు నైట్ పన్నెండు లోపు మాత్రమే ఈ గౌరమ్మనైతే తీసేసి మొదటగా మన పిల్లలకి మనం పెట్టేసుకొని ఇంకా ముత్తైదులకి ఈ పుస్తెలకును ఇంకా చెంపలకైతే పెట్టేసేయాలన్నమాట. ఇలాగా అందరం పెట్టేసుకోవాలి. పన్నెండు దాటిందంటే అది నెక్స్ట్ డే కిందికి వస్తుంది. అదే నెక్స్ట్ నెక్స్ట్ డే కిందికి వస్తుంది కాబట్టి ఇంకా ఏంటంటే గౌరమ్మని ఇంకా మనం ఎవరం పెట్టుకోకూడదు. మనం ఏ రోజు అయితే బతుకమ్మ ఆడుకుంటామో అదే రోజు లోపు వచ్చేటట్టు అయితే బతుకమ్మ గౌరమ్మని అయితే చూసుకోవాలన్నమాట. పన్నెండు లోపు మేము పదకొండు నలభై ఐదు వరకు మాత్రం ఈ గౌరమ్మని అయితే తీసేసి ఇంకా అందరికీ ఇలాగా పెట్టేసుకుంటామన్నమాట. చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గరికి. ఇంకా గౌరమ్మ అందరికీ చెంపలకి పెట్టేయంగా కొంతమందికి గౌరమ్మ పెద్దగా వేస్తే మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ గౌరమ్మనైతే ఇంకా చెట్ల కింద ఎక్కడ పడేయకూడదు, తొక్ తొక్కే ప్లేస్లలో కానీ ఎక్కడ పడేయకూడదు అనమాట. ఇంకా మిగిలిన దాన్ని అయితే కొంచెం నోట్లో వేసుకొని మింగాలంట. ఇంకా దాన్ని అయితే కంపల్సరీగా అలాగే మింగాలంట, ఎక్కడ తొక్కడు ప్లేస్లలో వేయకూడదు. కొంచెం మనం చేసుకునేటప్పుడే గౌరమ్మని చిన్న సైజులో చేసేసుకోవాలన్నమాట. ఓకేనండి, మీరు కూడా మీ ఏరియాలో ఇట్లా చేసేసుకుంటారు. బతుకమ్మ ఆడిన తర్వాత బతుకమ్మ మధ్యలో ఇంకా గౌరమ్మని తీసి ఏం చేస్తారు, అసలు గౌరమ్మ ఎందుకు పెట్టుకుంటారు అనేది అయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మా ఏరియాలో కాదు, మా తెలంగాణలో అయితే ప్రతి ఒక్కరం ఇంతేనండి. గౌరమ్మని అయితే పెట్టేసుకొని ఇంకా నైట్ పన్నెండు లోపు అయితే ఇలాగైతే అందరం పెట్టేసుకుంటాం అన్నమాట.